నమస్కారం. నిన్నటి రోజున జగన్మోహన్ రెడ్డి గారు ములాఖాత్కి వెళ్ళి పిల్లెల రామకృష్ణారెడ్డిని మరి పరామర్శించేదని విన్నాడు. ఏదో ఆయన ఇరగబెట్టి వరగదీసినట్టుగా దానికోసం పోయి మరి జగన్మోహన్ రెడ్డి అక్కడికి పోయి ఈ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీని మరి పథకాల్ని చాలా ప్రకటించినాడు, ఏ విధంగా అమలు చేస్తారని. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, నీ మాట మాట తప్పి మడవ తిప్పే మనిషి కాదు. మాటిస్తే మాట మీద నిలబడే నాయకుడు, ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరవై రోజులైంది. ఫస్ట్ క్యాబినెట్లోనే ఐదు సంతకాలు పెట్టి ప్రజల కోసం నిర్ణయం తీసుకొని క్యాబినెట్లో ఏకైక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. మెగా డిఎస్సి అనేది నువ్వు చేయలేకుండా పోతే మొట్టమొదటిగా చేసి చూపించిన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ. గతంలో మరి నీ మాట మాట ఇచ్చి మాట తప్పితే పెన్షన్లకు మాట తప్పలేదు. నేను అధికారంలోకి వస్తే నాలుగు వేలు పెన్షన్ ఇస్తా అని చెప్పిన ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మొన్న ఒకటో తారీఖు జూలై ఫస్ట్ తారీఖు నాలుగు వేలు ఏదో ఇస్తాను, నాలుగు వేలు గతంలో మూడు వేలు కలిపి ఏడు వేలు ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీది, నారా చంద్రబాబు నాయుడుది. జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకోవాలా, నీ మాట కాకుండా కాదు, నీ మాట పరిశ్రమలు తేకుండా కాదు. నారా చంద్రబాబు నాయుడు అంటే ఆంధ్రప్రదేశ్ను స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చిన చరిత్ర కలిగిన నాయకుడు, ఉమ్మడి రాష్ట్రాన్ని హైదరాబాద్ని సైదరాబాద్గా మార్చిన నాయకుడు, హైటెక్ సిటీ తెచ్చిన నాయకుడు, ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు. అదే చెప్పాడు చూడు, ఈరోజు అమరావతిని ఆ రోజు గతంలో తెలుగు ప్రతిపక్ష నాయకుడిగా మరి ఆ రోజు రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విడిపోయింది, నేను ప్రాంతాలు ప్రాంతాలు చిచ్చుపెట్టను, నేను అమరావతి కోసం ఒప్పుకుంటాను అని చెప్పి సర్వనాశనం చేసినోడు నువ్వు. మరి ఈరోజు మళ్ళా తిరిగి అదే అమరావతిని ఈరోజు పరుగులు పెట్టిస్తున్నాడు. అమరావతిని సింగపూర్ చేస్తున్న ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు. నారా చంద్రబాబు నాయుడు గురించి విమర్శించే స్థాయే జగన్మోహన్ రెడ్డి కాదు. ఎందుకంటే ఒకసారి గుర్తుపెట్టుకో, నీ మాత పిల్ల పిల్ల చేష్టాలు కానీ, రాజకీయ అనుభవం మాటలు కానీ, పక్కన మాట్లాడుతుంటే ముసిముసి నవ్వులు నవ్వేది కానీ, నిన్నగానే చెప్పాడు, మనం ప్రతీకారానికి ఎక్కడ పోకూడదు, మనం లాండ్ ఆర్డర్ని ఎక్కడ మించకూడదు, ప్రజల కోసం మాటిచ్చాం, ప్రజలు మనల్ని గెలిపించారు, ప్రజల కోసం పనిచేస్తా అని చెప్పిన ఏకైక నాయకుడు నారా చంద్రబాబు. నువ్వేం చెప్పావు?
కొడాలి నాని పిచ్చోడు మాట్లాడితే నవ్వుతావు, రోజా జబర్దస్త్ రోజా మాట్లాడినప్పుడు ముసి ముసి నువ్వు నవ్వుతావు, వా పేర్లు నాయన మాట్లాడినప్పుడు నవ్వుతావు, ఆఖరికి గుడివాడ అమర్నాథ్ మాట్లాడినప్పుడు నవ్వుతావు, మరి వంశీ గన్నవరం వంశీ మాట్లాడినప్పుడు నవ్వుతావు, అసెంబ్లీలో ఒక దేవాలయం మాత్రం ఉన్న అసెంబ్లీలో బూతులు మాట్లాడితే నవ్వుతావు. అక్కడికక్కడికి మరి అరికట్టాలనేది చంద్రబాబు నాయుడు ఆలోచన. అనుకుంటే ఈరోజు నువ్వేమన్నావు? నూట యాభై ఒకటి ఉన్నాం, మేము లేస్తే మీరు పారిపోతారన్నారు. ఈరోజు నీ పరిస్థితి అని చెప్పు జగన్మోహన్ రెడ్డి, నేను అడుగుతున్నా. మీరు ఎంతమంది ఉన్నారు? పదకొండు మంది ఉన్నారు. పదకొండు మంది ఉన్నారని ఈరోజు ఎక్కడ కానీ కించపరిచి మాట్లాడలేదు. ఈరోజు నీకు ఒకటే చెప్తున్నాం, దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు కదా. నువ్వు ఆ రోజు ఏం చెప్పావు? పదకొండు షార్ట్ షీట్లు ఉన్నాయి ఈరోజు, నీకు పదకొండు సీట్లే ఇచ్చారు. ఆ రోజు ఏమన్నావు? నువ్వు ఇరవై మూడు మంది కొనుక్కుంటే ఇరవై మూడు మందే నీకు ఇచ్చారు, దేవుడు ఉన్నాడు. అదే దేవుడు ఈ పొద్దు లేకుండా పోయినాడు జగన్మోహన్ రెడ్డి. గుర్తుపెట్టుకో, మాకన్నా ప్రతిపక్ష హోదా ఉండింది, నీకు ప్రతిపక్ష హోదాగా లేదు. ఈరోజు ప్రజల గురించి మాట్లాడికి నైతిక ఇవ్వ లేదు, మీరు సంక్షేమం గురించి మాట్లాడేకి నైతిక లేదు, పథకాల గురించి మాట్లాడేకి నైతిక ఇలువ లేదు. ఒక్క నైతిక ఇలువు ప్రజల కోసం పాటు పాటుపడే పార్టీ, పనిచేసే పార్టీలు జనసేన, బీజేపీ, తెలుగుదేశం. మరి ఉమ్మడి ప్రభుత్వం పనిచేస్తుంది, ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటుంది, సంక్షేమానికి పెద్ద పెట్టేస్తుంది. గుర్తుపెట్టుకో, ఇప్పటికే కసరత్తు చేస్తున్నారు ఏ విధంగా పరిపాలన చేయాలా. ఇప్పటికే అన్నా క్యాంటీన్లు తెరిపిస్తున్నాం, అదేవిధంగా డిఎస్సి, అదేవిధంగా సూపర్ సిక్స్ పథకం కింద మరి అవ్వాతాతలకు పెన్షన్ ఇచ్చాం. ఇంకా చేయాల్సిన రైతులకు కానీ మరి ఏ విధంగా అమరావతిని పూర్తి చేయాలా, ఏ విధంగా పోలవరాన్ని పూర్తి చేయాలా, రోడ్లు మరమ్మతులు ఏ విధంగా చేపట్టాలా, మరి మంత్రులకు కూడా సూచనలు, మం మంత్రులు కూడా క్యాబినెట్లో సమర్థమైన వాళ్ళని ఎన్నుకున్నారు. నీ మాత పిచ్చోళ్ళని, నీ మాత చదువు రాని వాళ్ళని ఆ విధంగా మంత్రి క్యాబినెట్లో లేదు. ఏ శాఖకు మరి ప్రతిష్టంగా పనిచేసే నాయకత్వాన్ని వాళ్ళకే మంత్రి పదవులు కేటాయించారు. నీ దాంట్లో వ్యవసాయ శాఖ మంత్రి అంటే ఎవడు అని తెలిసినా తిరుపతిలో మా బోర్డు అంటే ఎవడు, ఇరిగేషన్ మినిస్టర్ అంటే జా మన భోగి మంటల కాడ డ్యాన్స్ చేసుకుంటాడు, ఇంకొకడు బెట్టింగ్ ఆడతాడు ఎవరు అనిల్ కుమార్ యాదవ్. మరి రోజా టూరిజం మినిస్టర్ అంటది, ఆయమ్మ టూరిజం గురించి ఆపొద్దు మాట్లాడాల, ఆయమ్మ జబర్దస్త్లో డ్యాన్సులు కులుకులు ఆయమ్మ సరిపోతుంది. మన బొత్స సత్యనారాయణ బెబ్బెబ్బ అనేది తెలుదు, బొబ్బొబ్బ అనేది తెలుదు. మరి అది సుడిగాడు అంటాడు సూరి, అది శ్మశానం అంటాడు అమరావతిని. అట్లా పేర్లు నాని అంటావా, అసలు అతనికి ఏమీ తెలుదు. ఆ ఆఖరికి పాపం కులాల మీద పోయి ఆ కులాల నుంచి మరి పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళు వీళ్ళు మాట్లాడతారు. మరి మొన్న కూడా మాట్లాడిన రోజా, రోజాకు అందుకే బుద్ధి చెప్పాను. నేను చెప్పాను అది కూడా మాకు మా జిల్లాను మా నియోజకవర్గం కూడా అవుతుంది నగిరి.
రోజా గారు మొట్టమొదటి ఓడిపోయేది రోజా అని చెప్పినాం. ఆయమ్మ పాపం పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళ గురించి ముఖ్యమంత్రి అతనికి ఏం మాట్లాడలేదు, పెళ్ళిళ్ళ గురించి పేరెంటాల గురించి మాట్లాడతారు. సంక్షేమాన్ని అభివృద్ధి ఎట్లా సృష్టించాలా, పరిశ్రమలు ఏ విధంగా తేవాలా, ప్రజలకి ఏ విధంగా మెరుగైన ఫలితాలు. ఈరోజు నీ పార్టీలో ఉన్న క్యాడరే నీ ఎమ్మెల్యేలే దుమ్మెత్తిపోస్తున్నారు. నిన్ను గురించి మా రాజకీయ భవిష్యత్తు వెళ్ళిపోయింది. వాని పిచ్చోని సజ్జల రామకృష్ణారెడ్డిని సలహాదారుని పెట్టుకున్నావు, మరి వీళ్ళు తిడతా ఉంటే నవ్వుతా ఉన్నావు. ఎవరైనా రైతులు వాళ్ళ తాతలు వాళ్ళ ముత్తాతలు సంపాదించిన భూమిని ల్యాండ్ టైటిలింగ్ తీసుకొచ్చి నీ బొమ్మ పెట్టుకొని ఇచ్చేస్తాను, మా కొంపలు ముంచినామని గొడవని ఏడుస్తున్నారు. ఓడిపోయిన ఎమ్మెల్యేలంతా, ఎంపీలు, మంత్రులు వీళ్ళందరూ కూడా నోరు కొట్టుకునేది ఒకటే. మనంతా చూసాం కర్నూలులో మరి కాసాని రామ్ గోపాల్ రెడ్డి కానీ వీళ్ళంతా ప్రెస్ మీట్లు పెట్టి జగన్మోహన్ రెడ్డి పిల్ల శాస్త్రాలు చేశారు, పిల్లాట్ల పిల్లాట్లు అన్నాడు, మమ్మల్ని అందరినీ మా జీవితాలు నాశనం చేసినారు మీ యొక్క మాజీ శాసనసభ్యులు ఓడిపోయిన వాళ్ళు చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పటికన్నా చంద్రబాబు నాయుడు దూషించేది వదిలిపెట్టి ఇప్పటికైనా నీ ఉనికిని ప్రతిపక్ష హోదాగా లేదు, ఇప్పటికైనా నీ పార్టీ ఉంటుందా, ఊడిపోతుందా, కాలగర్భంలో కలిసిపోతుందా, ఏ విధంగా అవుతుంది అనేది గుర్తుపెట్టుకొని మరి ఇప్పుడు రాబోయే రోజుల కన్నా ప్రతిపక్ష హోదా కన్నా సంపాదించుకునేదానికి చూడు. కానీ లేని పక్షాన్ని ఇదే మాత్రం చేస్తే నీ పార్టీని కాలగర్భంలో జరిగి కలిపేస్తారు. ఇప్పటికైతే మీ ఎమ్మెల్యేలని అందరినీ కూడా కాలగర్భంలో కలిపేసినారు. రాబోయే రోజుల్లో మీ యొక్క పార్టీని బంగాళాఖాతంలో కలిపేస్తారు. నువ్వు కూడా జైలు పోయే సిద్ధం. అతనేదో స్వతంత్ర పోరాటం చేసినాడు మాత్రం అతని పోయి పరామర్శించేదని పోయినాడు. ఎవరిని మాచర్ల మరి పిల్లిల రామకృష్ణారెడ్డి ఎవడైనా బుద్ధున్నోడు, ఒక శాసనసభ్యుడిగా ఉన్నాడు, మూడు మాటలు గెలిచినాడు. అక్కడ పోయి ఎవరన్నా ఓ దౌర్జన్యంగా పోయి క్యాడరు లేకపోతే కార్యకర్తలు పోయి ఆ ఓ ఏదైనా ఈఎంలో కానీ ఎక్కడైనా దాడి చేసినప్పుడు మనం ఖండించాల్సింది పోయి ఒక శాసనసభ్యుడిగా పోయి ఈ ద్రవిడి మాత్ర పోయి ఆ ఈఎంలు పగలగొట్టి అక్కడ ఉన్న వాళ్ళ మీద దాడి చేస్తామంటే మీరు ఈ ద్రవిడీల కాడికన్నా అతి ఘోరంగా ఉన్న వాళ్ళపై పరామర్శించడం ఇది బాధాకరం. ఈ విషయం పైన తీవ్రంగా ఖండిస్తున్నాం. సమర్థమైన నాయకుడు, నిప్పుతో సమానమైన నాయకుడు, అమరావతిని ఘాట్లో పెట్టే నాయకుడు, అమరావతిని స్వర్ణాంధ్రప్రదేశ్ మార్చే నాయకుడు నారా చంద్రబాబు నాయుడు. ఇది గుర్తుపెట్టుకొని ఇప్పటికే సంక్షేమాన్ని పరుగులు పెట్టేస్తున్నాడు. అమరావతిని సమస్యలు జరుపుతూ ఉన్నాడు. ఏ విధంగా ఏకవంతంగా మరి ఎమ్మెల్సీ క్వార్టర్స్ కానీ మినిస్టర్ క్వార్టర్స్.